అంటే గతంలో ఏం చేసాడు అంటే ఇల్లు పెద్దగా ఉన్నా ఒక 70,000 30,000 ఎల్లంగా 30,000 లబ్ధిదారుకి 30,000 మధ్యవర్తికి 10,000 ఆఫీసర్కు తీసుకొని పంచుకున్న కాలాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ఎమ్మెల్యే కసిరెడ్డి సార్ గారు అందరూ కూడా ఆలోచన ఒకటే, నిరుపేదలకి ఊరు అంటే గుడిసె ఉన్న కంపల్సరీ ఇల్లు కావాలని ఆలోచనతో ఈరోజు ఈ సెలక్షన్ జరిగిందని, ఈ అవకాశానికి అంటే ఈ అంతమంది రావడానికి ఆ లబ్ధిదారులు ఎంపిక కావడానికి కారణం ఏంటంటే నిరుపేదలకు ఇల్లు కావాలని ఆలోచనతోటి గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. ఇంకా మా గతంలో లీడర్లు ఏం చేసి పెద్ద ఇల్లు కట్టు నాకు కావాలని మా కార్యకర్తలు అందరూ బాధపడుతున్నారు. కానీ వాళ్ళ పట్ల ఈరోజు నిజమైన పేదోనికి ఇల్లు రావాలి, పార్టీలకు అతీతంగా ఏ మాట TRS party, Congress party, BJP party, ఏ పార్టీ కాకుండా పార్టీలకు అతీతంగా ఈరోజు సెలక్షన్ జరిగిందని నా మనస్ఫూర్తి నేను నమ్ముతున్నాను. ఇంకోటి, రాబోయే రోజుల్లో అయితే గతంలో మన kalwakurthy కాన్స్టిట్యుయెన్సీకి గౌరవ మన ఇది అందరికి తెలియాల్సిన విషయం ఉంది. మన 1400 ఇల్లు గుర్తు రావడం ఉంది 2016లో మన ఎమ్మెల్సీ kasireddynarayanareddy ఉన్నప్పుడు kalwakurthyలో 250 కట్టించారు. కన్నా 1100 చిల్లర కట్టి వెళ్ళిన దుర్మార్గులు తయారయ్యి మనం నష్టపోయినాం. 1100 మందికి ఈరోజు మనం కట్టిస్తుంటే ఇంకా తక్కువ అయిపోయారు. అప్పుడు 1100 కట్టేయకుండా నిర్లక్ష్యం చేసిన నాయకులు ఈరోజు మన ఇంటికి చూస్తున్నారు. దయచేసి గమనించాలి. మీరు మళ్ళా కూడా మనం ఎలక్షన్లకు పొద్దుగాల ఎలక్షన్ల మన ఊరిని డెవలప్ చేసేది, మన ఊరు ఎవరైతే మన కోసం తప్పు చేసే మనిషిని సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా జెడ్పీసీ అయినా గెలిపించుకుంటే మీకు అందరికీ అన్ని పథకాలు మీకు వస్తాయని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకోటి, రాబోయే రోజుల్లో మనకి ఇంకా ఏమో రాజీవ్ వికాస్ అయినా ఇంకా అనేక పథకాలు రాబోతున్నాయి. అందరూ కూడా మీరు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థి అయినా ఎవరైనా అభ్యర్థి అయినా వాళ్ళని గెలిపించాల్సిన అవసరం ఉందని సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.